రైతులకు రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వచ్చేసి యూరియా కొరత అనేది ఎక్కువగా ఏర్పడింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను ఈ సంవత్సరం ఆపివేయడం జరిగింది. మరి ఇలా ఎందుకు చేసింది? యూరియా బస్తా అంటే ఏమిటి? nano urea అంటే ఏమిటి? వీటి రెండింటి మధ్య గల వ్యత్యాసాలు ఏమిటి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ముందుగా మనం యూరియా బస్తా గురించి కనుక చూసుకున్నట్లయితే ఇందులో వచ్చేసి నలభై ఆరు శాతంలో ఈ నత్రజని అనేది ఇందులో ఉంటుంది. ఒక సీజన్లో వచ్చేసి ఒక ఎకరానికి ఒక రైతన్న వచ్చేసి రెండు నుండి నాలుగు బస్తాల యూరియా బస్తాలను ఉపయోగిస్తున్నారు. ఒక బస్తా పైన కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై రూపాయల రాయితీ అనేది ఇస్తుంది. మనకు వచ్చేసి రెండు వందల అరవై ఏడు రూపాయలకే రావడం జరుగుతుంది. అయితే ఇది యాభై కేజీల బస్తాల రూపంలో ఉంటుంది కాబట్టి రవాణా ఖర్చు, అలాగే దీన్ని స్టోరేజ్ చేయడానికి ప్లేస్ అనేది ఎక్కువ అవుతుంది, అంటే ఈ బడ్జెట్ అనేది ఎక్కువగా అవుతుంది. అలాగే ఒక బస్తా పైన పంతొమ్మిది వందల డెబ్బై రూపాయల ఈ రాయితీ అనేది ఇస్తుంది కాబట్టి ఈ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ బడ్జెట్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. అలాగే ఇది మనకు తక్కువగా వస్తుందన్న ఉద్దేశంతోనే ఈ రైతన్నలు కూడా ఇచ్చలవిడిగా ఉపయోగిస్తున్నారండి. దీనివల్ల ఈ భూమిలో ఉన్నటువంటి కర్బన శాతం అనేది మొత్తమే తగ్గిపోవడం, అలాగే వాటర్ మరియు అలాగే గాలి ఈ పొల్యూషన్ అనేది ఎక్కువగా ఏర్పడుతుందన్న ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ సంవత్సరం వచ్చేసి రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను ఆపివేయడం జరిగింది. అలాగే మనం ఈ nano urea గురించి కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఐదు వందల ఎంఎల్ అంటే హాఫ్ లీటర్ బాటిల్ రూపంలో ఉంటుందండి. దీనికి వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు మనకు ఇస్తున్నారు. అంటే దీనికి కేంద్ర ప్రభుత్వానికి కూడా బడ్జెట్ అనేది చాలా తక్కువ అవుతుంది, అంటే రాయితీ అనేది. అలాగే దీన్ని మనము స్ప్రే చేసుకోవడం ద్వారా మొక్కలోకి అన్ని భాగాలకు వెంటనే చొచ్చుకొని పోతుంది. అంటే మొక్కలో జాయలం పోయడం అనేది ఉంటుంది కదా, మనం కింద వేసినా పైన వేసినా మొక్కలు మొత్తం కూడా ఈ జాయలం పోయలం ద్వారా తీసుకుంటాయండి. అయితే దీనివల్ల అంటే దీని మెయింటెనెన్స్ అనేది తక్కువగా అవుతుంది, రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ nano urea యొక్క ఈ గాఢత అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ బడ్జెట్ అనేది తక్కువగా అవుతుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక హాఫ్ లీటర్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి కారణాల వల్ల ఈ సంవత్సరం అయితే వచ్చేసి రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను ఆపివేయడం జరిగిందండి. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బస్తాలు ఇచ్చినంత పర్ఫార్మెన్స్ ఇది ఈ లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి ఈ nano urea అనేది ఇవ్వడం లేదండి. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ఎన్పికే అంటే ఇట్లా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కావచ్చు, లేదు అంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు కావచ్చు, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కావచ్చు. ఇలాంటి బస్తాలను మనం వేసుకుంటూ ఈ నానో యూరియాను కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయండి.
ఇక్కడ వచ్చేసి మొత్తం మనము ఈ లిక్విడ్ పైన ఆధారపడి వ్యవసాయం అనేది మొత్తమే చేయొద్దు. అలాగే ఈ బస్తాల పైన ఆధారపడి మొత్తమే వ్యవసాయం అనేది చేయొద్దండి. మనకున్న సోర్స్ని బట్టి మనము వాడుకుంటూ మనం కనుక వ్యవసాయం చేసుకున్నట్లయితే మనకు తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.